Facebook నుంచి కూడా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. Facebook నుంచి మనీ ఎలా సంపాదించుకోవాలి అనేది ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. ముందుగా మీ ఫేస్బుక్కు మానిటైజేషన్ ఎలిజిబుల్ ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ముందుగా మీ ఫేస్బుక్ని అయితే ఓపెన్ చేయండి. మీ ప్రొఫైల్పై క్లిక్ చేసి డాష్ బోర్డ్పై క్లిక్ చేయాలి. ఇలా లెఫ్ట్ సైడ్ స్క్రోల్ చేస్తే ఇక్కడ మానిటైజేషన్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి. ఇలా పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు ఇన్స్ట్రీమ్ యాడ్స్ అని కనిపిస్తుంది. ఇది మనకు మెయిన్ అనమాట. ఈ ఇన్స్ట్రీమ్ యాడ్స్ అనేది ఆన్ అయ్యి మనకు మనీ వస్తుంటేనే మనకు ఫేస్బుక్లో మనీ అనేది ఎర్న్ అవుతున్నట్లు. Facebook నుంచి మనకు రెవెన్యూ రావాలంటే ఖచ్చితంగా ఈ ఇన్స్ట్రీమ్ యాడ్స్ అనేది మనకి ఓపెన్ కావాలి. ఈ ఇన్స్ట్రీమ్ యాడ్స్ అనేది ఓపెన్ కావాలంటే కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటున్నాయి, అలాగే కొన్ని టార్గెట్స్ కూడా ఉంటాయి, వాటిని రీచ్ కావాల్సి ఉంటుంది. ఇక్కడ టార్గెట్ ఏంటంటే మన పేజ్కి ఫైవ్ కే ఫాలోవర్స్ అంటే ఫైవ్ థౌజండ్ ఫాలోవర్స్ ఖచ్చితంగా ఉండి తీరాలి. లాస్ట్ సిక్స్టీ డేస్లో సిక్స్టీ థౌజండ్ మినిట్స్ అయితే వాచ్ టైం అనేది ఉండాలి. అంటే లాస్ట్ టూ మంత్స్లో sixty thousand minutes watch time అనేది మన ఫేస్బుక్కి ఉండాలి. మంత్లీ ఖచ్చితంగా ఫైవ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయాలి. ఇది పెద్ద మ్యాటర్ ఏం కాదు, ఒక్క రోజులో కూడా ఫైవ్ వీడియోస్ అనేది పోస్ట్ చేయవచ్చు, ఇది పెద్ద విషయం అయితే కాదు. ఈ టార్గెట్ను రీచ్ అయితేనే మనం ఫేస్బుక్లో రెవెన్యూ సంపాదించుకోవడానికి అవకాశం ఉన్నట్టు. ఈ టార్గెట్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ రీచ్ కావాలి. ఇక్కడ మనం టర్మ్స్ అండ్ కండిషన్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఓన్లీ మీ ఓన్ వీడియోస్ మాత్రం అప్లోడ్ చేయాలి. వేరే యాప్ల్లో డౌన్లోడ్ చేసిన వీడియోస్ అయితే ఎట్టి పరిస్థితులను అప్లోడ్ చేయకూడదు. మ్యూజిక్ అయితే అస్సలు యూజ్ చేయకూడదు. మీరు చేస్తున్న వీడియోలో మీ ఓవర్ వాయిస్ అయినా ఉండాలి, లేకపోతే మీరు వీడియోలోనే కనిపించి ఉండాలి. అలా అయితేనే ఈ Facebook మానిటైజేషన్ అనేది ఆన్ అవుతుంది. మీకు Facebook మానిటైజేషన్ ఆన్ అయింది అని ఎలా తెలుస్తుందంటే ఇక్కడ మీకు గ్రీన్ కలర్ టిక్ మార్క్ ఉండాలి, అలానే డాలర్ సింబల్ కూడా గ్రీన్ కలర్లో ఉండాలి. ఇలా ఉంటేనే మీకు Facebook ఆన్ అయినట్టు. స్ట్రీమ్స్ అండ్ యాడ్స్ కూడా లాక్ ఓపెన్ చేసి ఉండాలి. ఈ ఈ టార్గెట్స్ అన్ని రీచ్ అయితేనే మీకు ఇవన్నీ ఓపెన్ అవుతాయి. అప్పటి నుంచి మీరు Facebook నుంచి అయితే రెవెన్యూ అనేది జనరేట్ చేసుకోవచ్చు. మీకు ఈ Facebook రెవెన్యూ పైన ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తప్పనిసరిగా రీప్లై ఇస్తాను. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.